ఏమి ఇంకా రాడే, టైం అవుతుంది. ఒరేయ్ మో నువ్వు తొందరరా. మా వస్తున్నా వస్తున్నా, సినిమా టైం అవుతుంది, తొందర. ఏంద్ర నువ్వు ఇంతసేపు అంటారా, టైం అవుతుందా? లేదు మావా, కొంచెం రెడీ అయ్యేటట్టుకి కొంచెం ఆలస్యం అవుతుంది.
పద తొందర పద.
అబ్బా మావా ప్లీజ్ మావా, అటు ఇచ్చేస్తాను మావా,
ఏందిరా
ప్లీజ్ ప్లీజ్ అటు ఇచ్చేస్తాను మావా.
పాస్కెళ్ళి వస్తావా? ఇప్పుడే టైం అవుతుందిరా, పో తొందర పోయిరా పో.
అర్జెంట్ మావా, ప్లీజ్ మావా, అర్జెంట్, అటు వెళ్ళి వచ్చేస్తాను మావా.
అటు వెళ్ళి పోసిరారా పోయి ముందు.
అలాగే అలాగే మావా, తొందరగా వచ్చేస్తాను మావా. ఎవరు లేరుగా ఇక్కడ, ఎవరు లేరుగా? ఓకే ఓకే ఓకే.
ఎవడు వీడు ఎక్కడ పోస్తున్నాడా?
అమ్మో ఒరే నా బట్ట, నేను వచ్చానంటే చీపురు గట్ట తిరగేసి కొడతా. ఎక్కడ్రా పోసేది నా బట్ట?
అట్టెలు చావు,
ఎక్కడ్రా పోసేది నా బట్ట?
అట్టెలు చావు.
నా బట్ట నేను వచ్చానంటే చీపురు గట్ట తిరగేసి కొడతారా నా బట్ట? ఎక్కడ పోసే దున్నపోతులా ఉన్నావు
బాబు
ఎవరు లేరే.
ఎక్స్క్యూజ్ మీ,
ఉండు.
ఎక్స్క్యూజ్ మీ,
లేడీస్
ఏమైంది?
మీ అడ్రస్ చెప్తారా?
ఏమైందండి?
అమ్మా అబ్బబ్బబ్బబ్బా, అమ్మా అమ్మా అమ్మా, ఏంటి నీ గోల?
ఏమైంది?
ప్రశాంతంగా పాసుగడ పోసుకునేవరా మీరు? షిప్పు తీసుకొచ్చి ఆ అడ్రస్ నన్ను అడిగితే నేనేం చేసేది? నా పనిలో నేనుంటే.
అమ్మో
ఏంది పాస్ పోసుకుంటున్నారా?
ఆ? ఆ? అట్ అట్టెళ్ళి ఎవరిని అడగొచ్చు కదా, నన్నే వచ్చి అడగాల? అయితే ఓకే, అయితే ఓకే, పోసుకోండి. ప్రశాంతంగా కూర్చోనీరే మీరు. పోసుగాల. అమ్మో.